ఐదు సంవత్సరాలు రాష్ట్రానికి పరిపాలించినటువంటి పాలకులు, ఈ జిల్లాలో ఆ శాఖకి ఉద్ధరించినటువంటి నాయకులు ఎక్కడికి వెళ్ళినా ఒకటే మాట, ఎక్కడికి వెళ్ళినా ఒకటే ప్రసంగం. ఏంటో ప్రసంగం? చంద్రబాబు నాయుడు వేట నిషేధ సమయంలో నాలుగు వేలు ఇచ్చేవాడు, మేము పదివేలు ఇచ్చామని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు. పదివేలు ఇస్తే మన జీవనోపాధి పెరుగుతుందా? పదివేలు ఇస్తే మనకు రోజు రావాల్సినటువంటి ఆదాయం ఎలాగొస్తుంది? సముద్రంలోకి వెళ్ళాలి, వేట చెయ్యాలి, తెచ్చినటువంటి సరుకుని అమ్ముకుంటే కొంత ఆదాయం వస్తుంది. ఐదు సంవత్సరాల్లో ఎంత మోసం చేశారంటే అమ్మ తిందో అడుక్కు పెట్టదన్నట్టుగా వీళ్ళు ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మత్స్య సంపద యోజనని ఒక బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ పెట్టారు. ఆ స్కీము ఈ దేశంలో అన్ని రాష్ట్రాలు వాడుకొని ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులకి తెప్పలు, వలలు, బొలోరా వెహికల్స్, టూ వీలర్స్ ఏది కావాలంటే అది ఇచ్చారు. ఐదు సంవత్సరాలు దుర్మార్గులు ఏం చేశారంటే మొత్తం డబ్బు తెచ్చారు. దానికి ఒక కొత్త పేరు పెట్టారు, ఫిష్ ఆంధ్ర అని పెట్టి మొత్తం డబ్బంతా పక్కదావ పట్టించి మొత్తం దోచుకున్న విషయం గుర్తు చేయాలి. ఎవరైనా సరే వైసీపీ వాడు మీ గ్రామాలకు వస్తే నిలబెట్టడగండి. ఐదు సంవత్సరాల్లో మీ ప్రభుత్వం ఉంది, మత్స్యకారులుగా మేమున్నాం, ఒక్కరికైనా బోట్ ఇచ్చారా? ఒక్కరికైనా వలిచ్చారా? ఒక్కరికైనా ఒక వెహికల్ ఇచ్చారా? ఎంతెందుకు మనం వాడినటువంటి వల కుట్టుకోవడానికి సూదైనా దారమైనా ఇచ్చారని మీరు ఒక్కసారి అడగవలసినటువంటి అవసరం ఉంది. నిన్న మొన్న వచ్చినటువంటి తుఫానికి కూడా మా ఆఫీసర్స్ పడవలు ఉన్న వాళ్ళకే ఇవ్వండి అంటే పోతే పోయింది, కార్డున్న ప్రతి ఒక్కరికి యాభై కేజీలు ఇవ్వండి అని, ఇది మన కుటుంబం, మన మనుషులు, రూపాయి తిన్నా పర్వాలేదని ఈరోజు నిస్వార్థంగా మత్స్యకారులకి సహాయం అందించిన విషయం మీ అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం ఇవ్వాల్సినటువంటి డీజిల్ సబ్సిడీ ఇవ్వలేదు. ఎవరైనా మత్స్యకారులు సముద్రంలో వేటకెళ్ళి ప్రమాదవశాత్తు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకోవలసినటువంటి ప్రభుత్వం అటువంటి వారికి రెండు మూడు సంవత్సరాల నుంచి డబ్బులన్నీ బాకీ ఉంటే బాధ కలిగి ఆవేదన కలిగి వెంటనే డిపార్ట్మెంట్కి పిలిచి ఎంతవరకు ఎంతమంది చనిపోయారు ఇమీడియట్ గా డబ్బులు ఇమ్మని చెప్పి డబ్బులు రిలీజ్ చేశారు. నేను మీ అందరికీ మాటిస్తున్నాను, మళ్ళీ ప్రతి ఒక్క మత్స్యకారుడు గర్వపడే విధంగా కార్యక్రమాలన్నీ చేస్తాం. కానీ మన జీవన విధానాన్ని పెరగడానికి ఇంకా చాలా చేయాలి. ఇప్పుడే మా కమిషనర్ గారు చెప్పారు, కొన్ని రాష్ట్రాలు వెళ్తే, కేరళ వెళ్తే పది కిలోమీటర్కి ఒక పోర్టు ఉంది, పోర్టు లేకపోతే ఒక హార్బర్ ఉంది, హార్బర్ లేకపోతే ఒక జెట్టి ఉంది, ఒక జెట్టి లేకపోతే ఫిష్ ల్యాండింగ్ సెంటర్ అయినా ఉంది ప్రతి పది కిలోమీటర్. మన దగ్గర ఎక్కడ ఉంది? నూట తొంభై నాలుగు కిలోమీటర్లు తీసుకుంటే ఎక్కడుంది? ఎక్కడా లేదు. దీన్ని మనం అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. మనకి మూలపేటలో పోర్టు వస్తుంది. ఇప్పుడే మా సోదరులు శాసనసభ్యులు చంద్రబాబు నాయుడు గారు మేము హామీ ఇచ్చాం, బుడగట్ల పాలెంలో వీలైనంత తొందరగా టెండర్లు పిలిచి బుడగట్ల పాలెంలో హార్బర్ నిర్మించే బాధ్యత మత్స్యశాఖ మంత్రిగా నేను తీసుకొని ఈ జిల్లాకి కార్యక్రమాలు చేస్తాను. మొన్ననే శ్రీకాకుళం శాసనసభ్యుడు నేను ఢిల్లీ వెళ్ళాం, కేంద్ర మత్స్యశాఖ మంత్రికి కలిసాం, రామ్మోహన్ నాయుడు తీసుకెళ్ళాం. ఇంకా ఈ జిల్లాలో హార్బర్లు కావాలి, జెట్టీలు కావాలంటే రెండు హార్బర్లకి రెండు జెట్టీలకి ప్రపోజల్స్ పెట్టాం. మంచినీళ్ళపేట ఒక ఫిష్ ల్యాండింగ్ సెంటర్కి ఆ రోజు ఉన్నటువంటి మంత్రి ఎంత మోసం అంటే జీవో లేదు, ఆర్డర్ లేదు, కొబ్బరికాయ కొట్టి నాలుగు సొంత లోడ్లతో పనులు చేసి నేను ఇచ్చానని చెప్పి మోసం చేశాడు. నేను అధికారంలోకి వచ్చి అది ప్రయారిటీలో చేయాలని మొత్తం రికార్డు చూస్తే శాంక్షనే లేదు. మళ్ళీ మంచినీళ్ళపేట ఫిష్ ల్యాండింగ్ సెంటర్ గురించి మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి చెప్పాము. కొత్తగా మళ్ళీ భావనపాడులో ఇక్కడ పెద్ద గనగల్లపేటలో రెండు హార్బర్లు కావాలని మళ్ళీ కేంద్ర మంత్రికి చెప్పి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి ఏవైతే మనకి జెట్టీలు కావాలో, ఏవైతే ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కావాలో, ఏవైతే హార్బర్లు కావాలో కేంద్ర ప్రభుత్వం ఫీజిబిలిటీ రిపోర్ట్ అడిగింది. ఒక ఏజెన్సీకి ఇచ్చి ఆ రిపోర్ట్ అంతా తయారు చేసి కేంద్రానికి పంపిస్తున్నాం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన జిల్లా ఎంపీ రామ్మోహన్ నాయుడు సహాయం తీసుకొని ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఏదైతే నలభై యాభై సంవత్సరాలు వెనకబడిందో దానికి కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా తెచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను.